నమస్తే, నా పేరు షేక్ సిద్దిక్.
నమస్తే, నా పేరు పవన్ యాదవ్.
ఫ్రెండ్స్, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ టూకి సంబంధించి నోటిఫికేషన్ వెలువడింది. ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ నాడు ప్రిలిమ్స్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడానికి ఏపీపీఎస్సీ డేట్లు ఇప్పటికే ప్రకటించింది. రాష్ట్రంలో లక్షల మంది నిరుద్యోగులు గ్రూప్ టూ కోసం అప్లై చేసి ప్రిపేర్ అవుతున్నారు. ఈ సందర్భంలో మనకు ప్రిలిమినరీ పరీక్షలో ముప్పై మార్కులకు సంబంధించి ఇండియన్ సొసైటీ అనే ఒక సబ్జెక్ట్ని తీసుకొని వచ్చి ఏపీపీఎస్సీ వారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది వాస్తవంగా చెప్పాలంటే పాత సిలబస్లో లేదు, కొత్తగా తీసుకురావడం వల్ల చాలామంది దీని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి ఎక్కువ మంది ప్రిపేర్ అవుతున్నారు. ఈ తరుణంలో మనకు వీరస్వామి సార్ గారు ఇప్పటికే ఇండియన్ సొసైటీకి సంబంధించి ఒక పుస్తకాన్ని, మంచి పుస్తకాన్ని గ్రూప్ టూ అభ్యర్థుల కోసం విడుదల చేశారు. దీంతోపాటు చాలామంది లక్షల మంది ఆ కాపీస్ కూడా తీసుకొని ప్రిపేర్ అవుతున్నారు. ఈ తరుణంలో ప్రాక్టీస్ చేసుకోవడానికి ఒక పదహైదు వందల బిట్లతో ఒక కొత్త పుస్తకాన్ని మనకు అందించడం జరిగింది నిరుద్యోగుల కోసం. ఎందుకంటే ప్రిపేర్ అవ్వడమే కాదు, ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీంట్లో పది గ్రాండ్ టెస్ట్లను కూడా సార్ ప్రొవైడ్ చేయడం జరిగింది. నేను మార్కెట్లోకి వచ్చిన తర్వాత చూశాను, ఇది చాలా బాగుంది. నేను చూసిన తర్వాత ప్రాక్టీస్ యాక్చువల్లీ నేను కూడా చూశాను, సిలబస్లో ఏ విధంగా ఉంది, ఈ బిట్స్ ఏ విధంగా ఇచ్చారనేది కూడా నేను చూశాను. చాలా బాగా సారు దీంట్లో బుక్లో క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాక్టీస్ చేస్తుంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది, ఖచ్చితంగా మనం గ్రూప్ టూ సాధించగలము, దీంట్లో ఎక్కువ స్కోర్ చేయగలం అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. నేను ఈ మధ్య సార్తో మాట్లాడి చాలా రోజులు అవుతుంది. సారు మన ఆర్సీ ఎగ్జామ్స్లో కూడా సొసైటీకి సంబంధించి క్లాసెస్ చెప్తున్నారు. అది ఒక ఆన్లైన్లో ప్రముఖమైనటువంటి ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్, ఆ ఇన్స్టిట్యూట్లోనే సొసైటీకి సంబంధించి చెప్తున్నారు. ఎస్, ఇది చాలా బాగుంది. పదహైదు వందలకు సంబంధించినటువంటి బిట్స్ దీంట్లో ఇవ్వడం జరిగింది.
ఈ పుస్ నిజంగా చెప్పాలంటే మనకు ఏదైతే సొసైటీ అనే టాపిక్ ఉందో ఇది పూర్తిగా సిద్దిక్ గారు చెప్పినట్టు కొత్త టాపిక్.
ఎస్,
మీరు బయట ఎక్కడైనా కానీ ఆన్లైన్ ఎగ్జామ్స్ కానీ లేదా వివిధ రకాలుగా తీసుకోవాలనుకున్నా కానీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి, లేకపోతే వివిధ రకాలుగా బయట ఏదన్నా వేరే విధంగా కాపీస్ దొరకవచ్చు. కానీ నిష్ణాతుల చేత, ఒక ఫేమస్ ఫ్యాకల్టీస్ చేత, ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ చేత రాసిన క్వశ్చన్లు మాత్రమే మనము ప్రాక్టీస్ చేస్తే మాత్రమే అవి మనకు ఎగ్జామ్లో పనికొస్తాయి.
ప్రాక్టీస్
దీంట్లో నిజంగా చెప్పాలంటే ఎగ్జామ్లో ఏ విధంగా ఉంటాయి అని ఒక ట్రిక్కీ క్వశ్చన్స్ కానీ టెక్నికల్ క్వశ్చన్స్ కానీ మ్యాక్సిమంగా మనకైతే ఈ పుస్తకంలో ఇవ్వడం జరిగింది. అంటే ఎగ్జామ్లో ఏ విధంగా ట్రిక్కీ అడుగుతారు అన్నది ఒక ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీకే తెలుసు కాబట్టి మనం వీరస్వామి సార్ గారు ఈ పుస్తకం రిలీజ్ చేయగానే మనం కూడా ఈ పుస్తకం చూసి బాగుందని నిరుద్యోగులకు రెఫర్ చేయడం జరిగింది. అంతేకాకుండా మన సిద్దిక్ గారి ఆధ్వర్యంలో సార్ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
చాలా మంది వరకు ఈ పుస్తకం రేటు రెండు వందల అరవై వరకు అయితే పైచులకైతే ఉంది ఇది. కానీ మన నిరుద్యోగ ఏపీ జేఏసీ నిరుద్యోగ జేఏసీ సిద్దిక్ గారి ఆధ్వర్యంలో కేవలం రెండు వందల ఇరవై రూపాయలకు మాత్రమే ఒక ఇది ఒక త్రీ డేస్ ఆఫర్ అయితే పెట్టినారు పెట్టడం జరిగింది.
జేఏసీ.
కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఈ పుస్తకం ఆఫర్లో కావాలనుకుంటున్నారో మీరు కాల్ చేసి ఏపీ నిరుద్యోగ జేఏసీ అని చెప్తే మీకు ఆఫర్ లభిస్తుంది.
ఇంకో ఇంకో విషయము, గ్రామీణ ప్రాంతాలలో వివిధ ప్రాంతాలలో ఉండొచ్చు. సో వాళ్లకు విత్ పార్సల్తో సహా ఏదైతే మనం ప్యాకేజ్ ఉంటుందో ఆ ఛార్జెస్ లేకుండా రెండు వందల ఇరవై రూపాయలకే మీకైతే ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి సార్ చెప్పారు. సో నేను హైదరాబాద్కి వచ్చాము, నిన్న అవనిగడ్డలో కార్యక్రమం చేసుకొని అన్ని యూనియన్స్తో డిఎస్సి మీద ఈరోజు హైదరాబాద్కి వస్తే సార్ ఈ విధంగా చెప్పిన వెంటనే ఆ బుక్ ఎలా ఉందో చూసి చాలా బాగా నేను రిక్వెస్ట్ చేశాము, జేఏసీ తరపున మీరు కొంతమంది గ్రామీణ ప్రాంతాలలో పేద మధ్యతరగతి నిరుద్యోగులు ఉన్నారు సార్, ఇది మార్కెట్ వాల్యూ బయట రెండు వందల అరవై రూపాయలు రెండు వందల డెబ్బై రూపాయలకి అట్లా అమ్ముతున్నారు, మాకేమైనా కన్సెషన్ ఇవ్వండి, మా తరపున వచ్చే వాళ్ళకు మీరు తగ్గించండి అంటే రెండు వందల ఇరవై రూపాయలకే విత్ ప్యాకేజ్ ట్రాన్స్పోర్ట్తో సహా మొత్తం ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇది మా కోసం ప్రొవైడ్ చేసిన దానికి సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము వీరస్వామి సార్కి. ఇట్లాంటి మంచి పుస్తకాలు అందించిన దానికి మా జేఏసీ తరపున కూడా సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా మంది పేద పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలన్నా కూడా బుక్స్ వందలకు వందలు ఖర్చు పెట్ట పెడుతున్నారు. రెండు వందల ఇరవై రూపాయలకే ప్రొవైడ్ చేస్తామనడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
మీరు ఎవరైతే మన జేసీ తరపు నుంచి మీరు కాల్ చేసి ఫోన్ నంబర్ చేయాలనుకుంటే ఆ నంబర్ కూడా ఉంది, నోట్ చేసుకోండి. Nine three eight one two six eight six four six.
Four six
Number వచ్చేసి nine three eight one two six eight six four six. ఈ నంబర్ కాల్ చేసి మన జేఏసీ ఏపీ నిరుద్యోగ జేఏసీ సార్ అంటే వాళ్ళ తాలూకా ఫోన్ చేస్తున్నామంటే ఈ ఆఫర్ ఒక త్రీ డేస్ ఉంటుంది కాబట్టి మీకు ఒక టూ ట్వంటీ రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. ఇంకా ఇలాంటివి అంటే మనకు జనరల్గా మన జేఏసీకి మొదటి నుంచి మద్దతు ఇస్తూ కొంతమందికి సపోర్ట్, కొంతమందికి ఫ్రీగా కోచింగ్లు ఇస్తూ ఉచిత పుస్తకాలు కూడా ఆల్రెడీ మేము కొంతమందికి ఆల్రెడీ ఇచ్చిన సిద్దిక్ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ ఇవ్వడం పంపిణీ చేయడం జరిగింది.
సపోర్ట్ చేస్తున్నాను, ఇచ్చాము,
ఇక సార్ మేము ఉచిత పుస్తకాలు అయితే కొన్ని ఇవ్వగలరు కానీ అన్ని ఇవ్వలేరు కదా, కాబట్టి మన జేఏసీ తరపు నుంచి కొంచెం అయితే డిస్కౌంట్ ఇచ్చారు.
డిస్కౌంట్ ఇవ్వచ్చు. Thank you,
మీకు మొదటి నుంచి మీరు సపోర్ట్గా ఉన్నందుకు జేఏసీ తరపు నుంచి వీరస్వామి సార్ గారికి మరియు Kakatiya academy కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you sir, thank you.
thank you so much.